ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జంగల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయి. మంత్రి నారాయణ పూజ చేసి జంగల్ క్లియరెన్స్ పనుల్ని ప్రారంభించారు. మొత్తం 58,000 ఎకరాల్లో ఉన్న తుమ్మ చెట్లు, ముళ్ల కంపల్ని నెల రోజుల్లోగా తొలగించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. చంద్రబాబుని నమ్మి రాజధాని కోసం రైతులు వేల ఎకరాలిస్తే వైసీపీ ప్రభుత్వం రాజధాని పేరిట మూడు ముక్కలాట ఆడిందంటూ విమర్శించారు నారాయణ. గత ప్రభుత్వం అమరావతిని అడవిగా మార్చేసిందని చెప్పిన మంత్రి జంగల్ క్లీనింగ్ కే 37 కోట్లు ఖర్చు అవుతుంది ఇప్పుడు అన్నారు. మరో 2 నెలలు అమరావతిపై అధ్యయనం జరుగుతుందని చెప్పిన నారాయణ కమిటీలు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రాజధానిపై ముందుకు వెళతామన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు.
రాజధాని కూడా లేని రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి కేర్ ఆఫ్ కలిగించే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులేస్తోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమరావతికి సంబంధించి ఏం జరుగుతుందన్న ఫోకస్ అయితే స్టేట్ అంతా ఉన్న పరిస్థితుల్లో అమరావతిలో ఈరోజు జంగిల్ క్లియరెన్స్తో అమరావతి రాజధాని నిర్మాణ పనులు మళ్ళీ ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఉన్నారు. సార్, రాష్ట్రం మొత్తం అందరి అటెన్షన్ ఇక్కడే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? రాజధాని కూడా లేని రాష్ట్రానికి ఒక కేర్ ఆఫ్ని కలిగించే ప్రయత్నం ఎంతవరకు ముందుకెళ్లే పరిస్థితి ఉంది?
అంటే అమరావతి రాజధాని ఏదైతే 2014-19లో ఇక్కడ కట్టాలని నిర్ణయించిన తర్వాత ఇక్కడ రైతు సోదరులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా ఇవ్వటం జరిగింది. అయితే వాళ్ళ నమ్మకాన్ని యాక్చువల్గా వమ్ము చేయకుండా ముఖ్యమంత్రి గారు వెంటనే యాక్చువల్గా దీని యొక్క డిజైన్లు చేయటం, 41,000 కోట్లతో టెండర్లు పిలిచి వర్క్స్ టేకప్ చేసాం. అయితే ఇంతలేకే ప్రభుత్వం పోవటం, వైఎస్ఆర్సీ ప్రభుత్వం రావటం, వాళ్ళు మూడు ముక్కలు ఆటాడారు. విశాఖపట్నం అని, కర్నూలు అని, అమరావతి అని. గత 5 సంవత్సరాల్లో దీన్ని పూర్తిగా నిర్మాణం చేశారు. మన ముఖ్యమంత్రి గారు ఇదంతా విజిట్ చేయటం, విజిట్ చేసిన కొన్ని బిల్డింగ్స్ అంటే కొన్ని బంగళాలు బిల్డింగ్స్ కంప చెట్ల లోపల ఉండే, బయటకు అవపట్టాల. వెంటనే ఇదంతా క్లియర్ చేయమని ఆదేశించడం, దాని మీద టెండర్లు పిలిచాం. ఈరోజు యాక్చువల్గా వర్క్ టేకప్ చేసాం. ఇవాళ వర్షం కూడా పడుతుంది, చాలా శుభదినం. 1 మంత్లో యాక్చువల్గా ఇదంతా కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది, వర్షం ఇబ్బంది పెట్టకుండా ఉంటే. క్లియర్ అయిపోయిన తర్వాత మిగతా పనులన్నీ ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది.
సార్, అన్ని ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి మెజారిటీ ఇచ్చారు. సో మీకు పూర్తిగా మద్దతు లభించినట్టుగా రాష్ట్రం భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎంత త్వరగా రాజధాని నిర్మాణం ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది? అందుకు మీకున్న అడ్డంకులను అధిగమించడానికి మీ దగ్గర ఉన్న స్ట్రెంగ్త్స్ ఏంటి?
అంటే యాక్చువల్గా అమరావతి రాజధానిలో అప్పుడు 41,000 కోట్లతో టెండర్లు ఇచ్చామండి. అయితే ఈ 5 సంవత్సరాలు అసలు ఆ బిల్డింగ్స్ కానీ రోడ్లు కానీ పట్టించుకోవాలా? అయితే ఎప్పుడైనా మళ్ళీ స్టార్ట్ చేయాలంటే దాని మీద స్టడీ కావాలి. అందుకని ఐఐటి చెన్నై, ఐఐటి మద్రాస్ వాళ్ళకి ఇచ్చాము. అదేవిధంగా ఇంటర్నల్ కమిటీ వేసాము. వాళ్ళందరికీ 1 మంత్ టైం ఇచ్చాము. వాళ్ళు యాక్చువల్గా దాన్ని స్టడీ చేస్తున్నారు. ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత కమిటీ, అథారిటీ ఇవన్నీ యాక్చువల్గా చూసి డెసిషన్ తీసుకొని ఆ తర్వాత క్యాబినెట్లో కూడా పెట్టి క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని పోతుంది. దీనికంతా స్టడీ చేయటానికే కనీసం 4 నెలలు పడుతుంది స్టడీ చేయటానికే. ఈ 4 నెలలు అయిన తర్వాత ఒక మాస్టర్ ప్లాన్గా ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తాం, ఎలా చేస్తాం అనే దాని ప్రకారం ముందుకు పోవటం జరుగుతుంది.
ఐఐటి ఎక్స్పర్ట్స్ ప్రాథమికంగా ఏమన్నా చెప్పారా సార్?
వాళ్ళు ఏం ప్రాథమికంగా ఇంకా ఇవ్వలేదండి యాక్చువల్గా, ఇవ్వంగానే దాని మీద ముందుకు పోవటం జరుగుతుంది.
సో సవరించిన అంచనాల ప్రకారం ఎంతవరకు ఖర్చు ఎంతవరకు ఉండొచ్చు అంటే సార్, ఎప్పటి లోపల పూర్తి కావచ్చు అంటే?
అంటే అప్పుడు 41,000 కోట్లకి ఇచ్చామండి. ఇప్పుడు ఎస్ఎస్ఆర్ రేటు ప్రకారం మళ్ళీ రీటెండర్లు పిలవాలా, అది అధికారులు ఎస్టిమేషన్ వేస్తే మనకు తెలుస్తుంది. Thank you.
Thank you sir. ఇది కేవలం స్టడీ కోసమే, ముందు స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు రాజధానిని ఇట్లాగ వదిలేశారు కాబట్టి ఇక్కడ నుంచి పనులు ప్రారంభించాలంటే ఇక్కడ ఏం జరగాలన్న దాని మీద ఒక స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ స్టడీ చేసిన తర్వాత దానిపైన వే ఫార్వర్డ్కి సంబంధించి మాస్టర్ ప్లాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ముందుగా జంగిల్ క్లియరెన్స్ని చేసే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే భవనాలకు సంబంధించి ఐఐటి వల్ల నివేదిక వచ్చిన తర్వాత వాటిపైన నిర్ణయం తీసుకుంటాం. గతంలో ఇక్కడ రాజధాని నిర్మాణానికి సంబంధించిన డిపిఆర్ ఉండేది, కానీ ఇప్పుడు సవరించిన ఎస్ఎస్ఆర్స్ ప్రకారం దాన్ని ఎస్కలేట్ ఎంత అవుతుంది, దానికి ఎంత సమయం పడుతుంది అనేది 4 నెలల స్టడీ తర్వాత మాత్రమే చెప్పగలమన్న పరిస్థితిలో Narayana చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అశోక్ ఈశ్వర్, రాజధాని నుంచి.